Hello friends, welcome to Home Cooking A2Z. ఈరోజు మన వీడియోలో నిమ్మరసాన్ని ఎక్కువ కాలం ఎలా నిల్వ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నిమ్మకాయల్ని తీసుకొని బాగా వాష్ చేసి శుభ్రంగా పొడిగుడ్డతో తుడుచుకొని పెట్టుకోవాలి. తర్వాత దాన్ని సగంగా కట్ చేసి అన్నీ ఒకచోట పెట్టుకోవాలి. ఇలా సగంగా కట్ చేసి పెట్టుకున్న నిమ్మ దబ్బల నుండి జ్యూస్ని ఒక బౌల్లోకి మొత్తం పిండుకోవాలి. మనం ఈ ప్రాసెస్ని చేత్తో అయినా నిమ్మకాయల్ని పిండుకొని తీసుకోవచ్చు. నిమ్మకాయలు మనకు ఎప్పుడూ అవసరము. అందుకని ముందుగానే మనం ఇలాగా నిమ్మరసాన్ని తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు అవసరమైతే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ లెమన్ జ్యూస్ని ఐస్ ట్రేలో కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక క్యూబ్ తీసుకొని మనం దాన్ని యూస్ చేసుకోవచ్చు. మాటి మాటి నిమ్మకాయని పిండుకోవాల్సిన అవసరం లేకుండా ఎప్పుడైతే అవసరం అవుతుందో అప్పుడు ఒక క్యూబ్ తీసుకొని దాన్ని యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఫిల్ చేసుకున్న ఐస్ ట్రేని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఐస్ క్యూబ్స్ అయ్యేంత వరకు పెట్టుకోవాలి. ఇలా ఐస్ క్యూబ్స్ అయిన తరువాత మొత్తం అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని వాటిని జిప్లాక్ బ్యాగ్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా లెమన్ని ఐస్ క్యూబ్స్లో కన్వర్ట్ చేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాల్సి ఉంటే అప్పుడు లెమన్ క్యూబ్స్ని తీసుకొని యూస్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.